సముద్ర స్నానం అయిపోతున్నాం friends.
Welcome back to Lakshmiramaneeyam. ఈరోజు మేము కార్తీక మాసంలో చివరి రోజు అమావాస్య సముద్ర స్నానం చేద్దామని చీరాల నుండి రామాపురం బీచ్కి అయితే వచ్చాం. ఉదయాన్నే భక్తులు చాలామంది వచ్చి ఇక్కడ ఈ విధంగా శివలింగాలు తయారు చేసి దీపాలను కూడా వెలిగించి వెళ్ళిపోయారు. మనకు ఎప్పుడైనా కానీ అమావాస్య నాడు చేసే సముద్ర స్నానం విశేష ఫలితాన్ని ఇస్తుందంటండి. గంగా, యమున, గోదావరి, కృష్ణ, పెన్న ఇలా మనకున్నటువంటి నదులన్నిటినీ స్త్రీ రూపకంగా చూస్తాము. సముద్రుణ్ణి పురుష రూపకంగా వర్ణింపబడతాడు. ఈ నదులన్నీ కూడా వచ్చి ఈ సముద్రంలోనే కలుస్తుంటాయి. సముద్రంలో వచ్చే పెద్ద పెద్ద అలలను చూస్తుంటే భయంగా అనిపిస్తుంది. నేను ఇక్కడ ఒడ్డునే కూర్చుంటాను అని చెప్పి ఇక్కడ కూర్చున్నాను. మా హరి వచ్చి పిన్ని తల ఎలా తడుస్తుంది అని చెప్పి నన్నైతే లాక్కొని వెళ్ళాడు. 3 మునుగులు మునిగి బయటకు వచ్చాను. ఇక సముద్ర స్నానం ఎప్పుడు చెయ్యాలి అంటే వైశాఖ పున్నమి నాడు కానీ, సంక్రాంతి పండుగ నాడు కానీ, కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి అమావాస్య రోజు కానీ, గ్రహణాలు పట్టిన సమయంలో కానీ మనం సముద్ర స్నానం చేస్తే మన పాపాలన్నీ కడిగి తిరిగి మనకి సంతోషకరమైన జీవితం ఇస్తాడు అని ఒక విశ్వాసం. ఎప్పుడైనా సముద్ర స్నానాలు చేసేటప్పుడు సముద్ర అలలకి ఎదురుగా వెళ్ళకండి, సముద్రుని ధిక్కరించినట్లు అవుతుంది. మేము ఇక్కడ ఇసుకతోటి saikathashivalingam తయారు చేసాం. ఇట్లా ఇసుకతో శివలింగం తయారు చేసి పూజ చేస్తే మనకి సకల ఐశ్వర్యాలు పొందుతామట. శివ అంటే శుభం, మంగళకరం. మహాదేవుడు బోళాశంకరుడు. ఆయన్ని ఆరాధించాలంటే కేవలం భక్తి ఉంటే చాలు. మనం శివలింగాన్ని వివిధ పదార్థాలతో తయారు చేసి పూజ చేసుకోవచ్చు. వాటిలో మొదటిది సువర్ణలింగం, స్ఫటికలింగం, పాదరసలింగం, సైకతలింగం, సాలగ్రామలింగం, బాణలింగం, చందనలింగం, పుష్పలింగం, దధిలింగం, ఆజ్యాలింగం, అలాగే వెండి, రాగి, ఇత్తడి మొదలగు పదార్థాలతో చేసే లింగాలు. చిత్తశుద్ధితో శివారాధన చేస్తే ఆ మహాదేవుడు అనుగ్రహం త్వరగా మనకి లభిస్తుంది. మనకున్న దశావతారాల్లో రామావతారం కూడా ఒకటి. రాముడు రావణాసురుణ్ణి చంపిన తర్వాత బ్రాహ్మణ హత్యాపాతను తొలగించుకోవడం కోసం రామేశ్వరంలో ఇసుక లింగాన్ని తయారు చేసి ఆ ఇసుక లింగానికి అభిషేకాదులు, పూజలు నిర్వర్తించారంట. మేము ఈ విధంగా సైకత శివలింగాన్ని తయారు చేసి నిమ్మ డొప్పల్లో నువ్వుల నూనె పోసి ఒత్తివేసి దీపారాధన చేశాము. ఇలా నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే ఎప్పుడైనా మనకున్నటువంటి గ్రహదోషాలు అనేవి తొలగిపోతాయట. ఇక్కడ సముద్రపు గాలికి దీపారాధన చేయడం పెద్ద టాస్కే అయిపోయింది మాకు. చాలా గాలి వస్తుంది, కానీ ఒక్కసారి వెలిగించిన తర్వాత ఎక్కడ ఇబ్బంది లేకుండా మేము ఉన్నంతసేపు దీపాలు వెలుగుతూనే ఉన్నాయి.
సూర్యోదయ సూర్యాస్తమయ కాలాలను ప్రదోష కాలాలు అంటారు. ఆ సమయంలో శివ దర్శనం చేసుకోవడం, శివ భగవానికి అర్చన చేసుకోవడం, లేదంటే కనీసం దీపారాధన చేసినా ఎంతో శ్రేయస్కరం. మనం ఒక చెట్టుకి నీరు పోయడం కూడా శివునికి అభిషేకం చేసినట్టే అవుతుందంట. చెట్లు, తీగలు, పెద్ద పెద్ద వృక్షాలు వాటిని స్థావరలింగాలు అంటారంట. వీటికి నీరు పోసి పోషిస్తే శివునికి స్థావరలింగ పూజగా శివుడు భావిస్తాడట. కాబట్టి శివభక్తులు వీటిని పోషించాల్సి ఉంటుంది. అదేవిధంగా పక్షులు, జంతువులు వాటిని జంగమాలు అనబడతాయి. వీటిని రక్షించి పోషిస్తే శివుని జంగమలింగ పూజ అవుతుందట. కాబట్టి వీటిని కూడా పోషించి రక్షించాలి. కార్తీక అమావాస్య రోజు చేసే పూజ మనకి ప్రతికూల శక్తుల నుంచి బయటపడివేస్తుంది. ఈ రోజున పితృసంకల్పం చేసి తర్పణం చేయడం ద్వారా, అదేవిధంగా వారి పేరు మీద దానాలు ఇవ్వడం ద్వారా ఆ ఫలితం నేరుగా పితృదేవతలకి చెందుతుందంట. మేమంతా కలిసి ఈరోజు శివయ్యకి ఈ విధంగా పూజలు చేసుకున్నాం. Thank you for watching my video. Survey జన సుఖినో భవంతు.